శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి. ఈరోజు వినాయక చవితి విశిష్టతను తెలుసుకుందాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రమైన తొండము కలవాడును, విశ్వమంతటినీ తనలో ఇముడ్చుకున్న శరీరం కలవాడును, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించువాడును అయిన నీకు నమస్కరిస్తున్నాను అని. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. గణనాథుడి పుట్టుక చిత్రం, పునర్జన్మ విచిత్రం, వినాయకుడి గాథలు చిత్ర విచిత్రం. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి గణపతిగా అనాదిగా తొలి పూజలు ఆయనకే అందుతున్నాయి. ప్రతి ఏటా వినాయక చవితిని 3 నుంచి 11 రోజుల వరకు జరుపుకుంటారు. వినాయక చవితి ఎప్పుడు భాద్రపద మాసం అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలల్లోనే వస్తుంది. చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజున జరుపుకుంటారు. పసుపు ముద్దని చేసి వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించిన చోటే ఉంచి పూజిస్తారు. భారతీయ సంప్రదాయంలో పండుగలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రతి పండుగ వెనుక ప్రసిద్ధమైన కథ ఉంటుంది. భాద్రపద మాసంలో వచ్చే పండుగ వినాయక చవితి కథ వెనుకనే కాకుండా విఘ్నరాజైన వినాయకుని రూపం వెనుక గల కథలను మనం తెలుసుకోవాల్సిందే. గణాలలో గణపతిగా, కవులకు కవిగా, ఐశ్వర్య సమృద్ధి గలవానిగా అగ్రపూజ్యుడివై ప్రకాశించే బ్రహ్మణస్పతి పాలనాహేతువులైన శక్తులతో మా సదనంలో ప్రవేశించి ఉండు అని అందరం ఆ గణపతిని పూజిస్తాం. మరుత్తులు లేదా మరుద్గణాలు అనబడేవారు విఘ్నాలను సృష్టించడంలో ప్రముఖులు. అటువంటి వారిని శాసించే విఘ్ననాయకునిగా గణపతి ఋగ్వేదంలో ఎంతో ఖ్యాతిని అందుకున్నాడు. వినాయక చవితి హిందువులకు తొలి పండుగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే గణనాథుడు పుట్టాడని కొందరు, గణాధిపత్యం వచ్చింది అని కొన్ని పౌరాణిక గాథలు ప్రచారంలో ఉన్నాయి. గణేశుడి ఆవిర్భావ గాథలు పురాణాలలో రకరకాలుగా చెప్పబడ్డాయి. శివపురాణం ప్రకారం పార్వతీదేవి తన శరీరానికి నలుగు పెట్టుకున్న సుగంధ ద్రవ్యాలతో ఒక బాలుణ్ణి సృష్టించి అతనికి ప్రాణం పోస్తుంది.
ఆ బాలుణ్ణి తన గదికి కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని చెప్తుంది. ఆ సమయంలో శివుడు అక్కడికి వస్తాడు. బాలుడు శివుణ్ణి లోపలికి రాకుండా అడ్డుకుంటాడు. దీంతో కోపోద్రిక్తుడైన శివుడు ఆ బాలుడి శిరస్సును ఖండిస్తాడు. ఈ విషయం తెలిసి పార్వతి తీవ్ర దుఃఖానికి గురవుతుంది. పార్వతిని శాంతింప చేయటానికి శివుడు తన గణాలను పంపి ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న ఏనుగు తలను తీసుకొని రమ్మని ఆజ్ఞాపిస్తాడు. అలా తీసుకువచ్చిన ఏనుగు తలను బాలుడి మొండానికి అతికించి తిరిగి ప్రాణం పోస్తాడు. ఆ బాలుడికి గణపతి అని పేరు పెట్టి సమస్త లోకాలకు గణాలకు అధిపతిగా నియమిస్తాడు. అందుకే వినాయకుణ్ణి ఏ పనైనా మొదలుపెట్టే ముందు పూజిస్తారు. స్కందునితో పోటీపడి విఘ్ననాయకునిగా నియమితుడయ్యాడు. సిద్ధి బుద్ధి అనే శక్తులను సంపాదించుకున్నాడు. పరశురామునితో తలపడి దంతాన్ని సగభాగం కోల్పోయాడు. విరిగిన దంతభాగంతో వ్యాసుడు చెప్పగా మహాభారతాన్ని లిఖించాడు. చంద్రుడు తన ఆకారాన్ని చూసి నవ్విన కారణంగా శాపమిచ్చి చంద్రకళలు పెరుగుటకు తరుగుటకు కారణమైన అవి కూడా లోక కళ్యాణం కోసమే. ఈ పండుగను దేశవ్యాప్తంగా 10 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఇందులో ప్రధానంగా పాటించే పద్ధతుల్లో ఏమిటంటే, మొదటిది విగ్రహ స్థాపన. పండగ రోజున బంకమట్టితో చేసిన వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లో లేదా పందిర్లో ప్రతిష్ఠిస్తారు. ఇది ప్రకృతితో మమేకం కావాలి అనే సందేశాన్ని ఇస్తుంది. తర్వాతది పూజా విధానం. వినాయక చవితి పూజలో 16 ఉపచారాలతో అంటే షోడశోపచారాలతో గణపతిని పూజిస్తారు. ఇది ఒక క్రమబద్ధమైన పూజా పద్ధతి. ఏకవింశతి పత్ర పూజ. ఈ పూజలో 21 రకాల పత్రి అంటే ఈ ఆకులతో వినాయకుడిని పూజిస్తారు. ఈ ఆకులలో ఔషధ గుణాలు ఉండటం వల్ల ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది అని నమ్మకం. ఇకపోతే నైవేద్యాలు. వినాయకుడికి ఇష్టమైనవిగా భావించే మోదకాలు, ఉండ్రాళ్ళు, లడ్డూలు, పాయసం వంటి పిండి వంటలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇవి ఆరోగ్యహేతువు. వినాయక చవితి పండుగను వీధుల్లో, పందిర్లో అందరూ జరుపుకోవటం వల్ల ప్రజల మధ్య ఐక్యత, సోదరభావం పెరుగుతాయి. 10 రోజుల పూజల అనంతరం వినాయకుడి విగ్రహాన్ని జలాశయాల్లో నిమజ్జనం చేస్తారు. ఇది రూపంలో ఉన్నది రూపం లేని దానిలో కలిసిపోతుంది అనే తత్వాన్ని సూచిస్తుంది. పర్యావరణానికి హాని కలిగించకుండా మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడమే మంచిది.
మట్టి గణపతిని ఎందుకు పూజించాలి అని అంటే ఆ విషయాన్ని ముద్గల పురాణం స్పష్టంగా చెప్తోంది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నాం అన్నమాట. ఎన్నో విధాలుగా కనిపించినా పరమాత్మ ఒక్కడే అనే సందేశం మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. సాంప్రదాయకంగా బంకమట్టి విగ్రహాలను పర్యావరణ అనుకూలమైన ఎంపికగా పరిగణించేవారు. అంతేకాదు, వినాయక చవితికి లోహంతో చేసిన గణపతి విగ్రహాలని కూడా ప్రతిష్ఠించి పూజించవచ్చు. వీటిని అందంగా భద్రపరుచుకోవచ్చు, తరతరాలుగా అందించవచ్చు. స్థిరత్వంతో పాటు లోహ విగ్రహాలు ఆధ్యాత్మిక ప్రతీకలను కలిగి ఉంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం లోహ గణపతి విగ్రహం శ్రేయస్సును తెస్తుందని, అడ్డంకులను తొలగిస్తుందని, ఇంటి అంతటా సానుకూలతను వ్యాపింపచేస్తుందని చెప్తారు. ప్రతి లోహం, లోహ మిశ్రమం దాని సొంత విశిష్టతను కలిగి ఉంటాయి. వాటిలో ఇత్తడి కాంస్య గణపతి విగ్రహం ఓర్పు, స్థిరత్వం, దైవిక శక్తి. అలాగే వెండి గణపతి విగ్రహం స్వచ్ఛత, శాంతి, శ్రేయస్సు. ఆ తర్వాత బంగారం గణపతి విగ్రహం సంపద, సమృద్ధి, విజయం. పంచధాతు గణపతి విగ్రహం 5 పవిత్ర లోహాల మిశ్రమం, సహజ మూలకాల సమతుల్యత, సామరస్యాన్ని సూచిస్తుంది. అష్టధాతు గణపతి విగ్రహం 8 లోహాల విశ్వశక్తులను మిళితం చేసి ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది అని, గృహాన్ని రక్షిస్తుంది అని నమ్ముతారు. సాంప్రదాయకంగా మట్టి విగ్రహాలను పవిత్రమైనవిగా భావిస్తారు. ఎందుకంటే నిమజ్జనం చేయటం అనేది పండుగ జరుపుకునే నియమాలలో ఒక నియమం కూడా కదా. బలం, జ్ఞానం, ఐశ్వర్యం, ఆనందం ఈ నాలుగింటి పరిపూర్ణ దివ్యతత్వమే గణపతి స్వరూపం. బలవంతుల్లో అధికుడు, బలానికి అధిదేవత హేరంబుడు అని పార్వతికి శివుడు చెప్పినట్లు పురాణాలు చెప్తున్నాయి. బలానికి ఏనుగు ప్రతీక అని చెప్పడం శాస్త్రాల్లో సర్వసాధారణం. 10,000 ఏనుగుల బలం కలవాడు మహాబలశాలి అని లంబోదరుణ్ణి కొలుస్తారు. గజవదనుడైన గణపతి బలానికి సంకేత రూపం. ఇంకొక కోణంలో ఏనుగు ఐశ్వర్యానికి సూచన. గణపతిని సంపదలకు దేవతగా, సంపదల ప్రదాతగా భావిస్తారు. శివపార్వతుల తనయుడిగానే కాకుండా శివశక్తుల ఏకరూపమైన పరబ్రహ్మగా గణపతిని ఆరాధించే ఉపాసనా సాంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి.
గణేశుడు భక్తజన రక్షకుడు. అంతేకాదు, విజయాలు ప్రసాదించే దైవం విఘ్నేశ్వరుడు. మనలో ఉన్న పాపాలు తొలగిపోతే మంచి బుద్ధి కలుగుతుంది. గణపతి ఆరాధన ద్వారా మంచి బుద్ధి కలిగి మనిషి ప్రయాణం మోక్ష దిశగా సాగుతుంది. గణపతి అనుగ్రహం కూడా తోడైతే మోక్షం లభిస్తుంది అని భక్తుల నమ్మకం. అందుకే తెలివికి దేవుడిగా గణపతిని ఆరాధిస్తారు. కోరిన విద్యలకెల్ల గురువు అని స్వామిని పూజించడం పరిపాటి. అందుకే విద్యార్థులతో గణపతిని ఆరాధింపచేసే సత్సంప్రదాయం మనకుంది. గణం అంటే గుంపు. సమూహాన్ని నడిపే పాలకుడు గణపతి. నాయకత్వ లక్షణాలకు ఆయనే అధినాథుడు. కోరినవి సిద్ధింపచేయడంతో వరసిద్ధి వినాయకుడు అనే పేరు పొందాడు. దుఃఖం, అజ్ఞానం, దారిద్ర్యం వంటి బాధలు ప్రగతికి అడ్డంకులు. వాటినే విఘ్నాలు అంటారు. అలాంటి విఘ్నాలను పోగొట్టి విజయాలను ప్రసాదించే దైవం విఘ్నేశ్వరుడు. ఏ కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ అందుకునే ఇలవేల్పు గణనాథుడు. సకల విఘ్నాలను తొలగించే దేవుడిగా, సకల గణాలకు అధిపతిగా గణపతి పురాణ కాలం నుంచి పూజలు అందుకుంటున్నాడు. గణేశుడికి పలు పేర్లున్నాయి. సకల విఘ్నాలను హరించువాడు విఘ్నేశ్వరుడు. వినాయకుడు అంటే విశిష్ట నాయకుడు అని అర్థం. గణేశుడు భక్తజన సంరక్షకుడు. తూర్పు దిక్కున హేరంబుడు, పడమర దిక్కున వక్రతుండు, దక్షిణం దిక్కున లంబోదరుడు, ఉత్తరం వైపున గణపతి, ఈశాన్యం వైపున ఈశానందుడు, ఆగ్నేయం వైపున అగ్నితేజసుడు, నైరుతి వైపున పార్వతీసుతుడు, వాయువ్య దిక్కున వరదుడు అనే నామాలతో భక్తులను సంరక్షిస్తూ ఉంటాడు. చవితి పూజలో 21 రకాల ఆకులను వాడతాం. నవరాత్రుల పూజల తర్వాత ప్రతిమను, పత్రిని నిమజ్జనం చేయడం సంప్రదాయం. పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ ఔషధ గుణాలున్నవే. వానలు కురిసే ఈ సమయంలో చెరువులు కలుషితమవుతాయి. నీటిని శుద్ధి చేయటానికి ఈ 21 రకాల పత్రి సరైన మార్గము అని ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంటారు. ఈ ఆకులన్నీ నీటిలో కలిసినప్పుడు అందులో ఉన్న బ్యాక్టీరియా అంతా చనిపోయి నీళ్లు శుద్ధి అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. ఇకపోతే గణపతి పూజలో గరికకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అది ఎందుకు అంటే, పూజ, వ్రతం, నోము ఏది చేసినా మనం ముందుగా గణపతిని పూజించాలి అనేది మన సాంప్రదాయం. చవితి వ్రతంలో స్వామివారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడు అని పిలుస్తాం. ముందుగా పసుపుతో గణపతిని చేసి తర్వాత స్వామివారిని ఆహ్వానించి వ్రతం చేస్తాం. ఇక గరిక లేని గణపతి పూజ వ్యర్థము అని శాస్త్రాలు చెప్తున్నాయి. చవితి రోజు వినాయకుడికి అర్పించే గరికకు చాలా ప్రత్యేకత ఉంది. అందుకు సంబంధించిన ఒక పురాణ గాథ ఏమిటి అంటే, పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడు అనే పేరు గల కుమారుడు పుట్టాడు. అతను అగ్నిస్వరూపుడు. తన కంటికి ఎదురుగా వచ్చిన దేన్నైనా బూడిద చేయగల సమర్థుడు. ఆ సామర్థ్యంతోనే అతనిలో రాక్షస ప్రవృత్తికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఓసారి ఏకంగా ఆ స్వర్గలోకాన్ని బూడిద చేసేందుకు బయలుదేరాడు ఈ అనలాసురుడు. ఆ రాక్షసుని బారి నుంచి తప్పించుకునే మార్గాలన్నీ మూసుకుపోగా దేవేంద్రుడు వినాయకుణ్ణి శరణు కోరాడు. తన తండ్రి పరమేశ్వరుడు సాక్షాత్తు గరళాన్ని మింగినట్లుగానే వినాయకుడు ఆ అనలాసురుణ్ణి ఓ ఉండలా చేసి మింగేశాడు. కానీ తన ఉదరంలోకి చేరిన ఆ అనలాసురుని అగ్నితత్వంతో విపరీతమైన తాపాన్ని అనుభవించాడు గణపతి. ఎన్ని ఔషధులు వాడినా ఆ తాపం తగ్గలేదు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు, ఆయనను చల్లబరిచేందుకు ఇంద్రుడు చంద్రకళనిచ్చాడు. వినాయకుడికి ఫాలచంద్రుడు అన్న పేరైతే వచ్చింది, కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహుకరించాడు. వారిని కౌగిలించుకుంటే శరీర తాపం తగ్గుతుంది అని భావించాడు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడి సిద్ధి వినాయకుడిగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు. కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికి వస్తుంది అన్న ఆలోచనతో ఆదిశేషుణ్ణి ఇచ్చాడు. దాన్ని ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఇందువల్ల ఆయన వ్యాలబద్ధుడు అని పేరు పొందాడు. కానీ పూర్తిగా ఫలితం దక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి 80,000 మంది ఋషులు అక్కడికి వచ్చారు. ఒక్కొక్కరు 21 గరికపోచల చొప్పున 16,80,000 గరికపోచలు అందజేశారు. వాటితో ఆయనకు తాపోపశమనం కలిగింది. ఇది గ్రహించిన దేవతలు గణపతిని మెప్పించడానికి గరికిపోచలనే వినియోగించేవారు. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ మనమందరం కూడా గరికపోచలతో స్వామికి పూజ చేస్తూ ఉన్నాం. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుంహరతు మే పాపం అని కదా దుర్వాసూక్తం. గడ్డిపోచే కదా అని తేలిగ్గా తీసేయకండి. గణేశుణ్ణి మెప్పించేందుకు అదే గొప్ప సాధనం అని మన పెద్దలు చెప్తున్నారు. ఇక స్వామివారికి నైవేద్యంగా సమర్పించే కుడుముల్లోనూ ఆరోగ్య సూత్రం ఉంది. వర్షాకాలంలోనే కదా వినాయక చవితి వస్తుంది. ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆవిరిపైన వండిన ఆహార పదార్థాలు ప్రసాదంగా తీసుకుంటే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్తున్నారు ఆధ్యాత్మికవేత్తలు. అందుకే వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టము అంటున్నారు.
మరి చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే ఏం పరిహారం చేసుకోవాలి? పూజ, నైవేద్యం ప్రత్యేకతలు ఇలా ఉంటే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్తారు కదా. పొరపాటున చూస్తే చెయ్యని తప్పులకు నిందలు మోయాల్సి వస్తుంది అంటారు. వినాయక చవితి రోజు ముందుగా పసుపు వినాయకుడిని పూజించి ఆ తర్వాత ప్రతిష్ఠించిన విగ్రహానికి పూజ చేస్తారు. పూజ అంతా అయిన తర్వాత కథ చదువుకుని అక్షింతలు భగవంతుడి పైన వేసి అవే అక్షింతలు తీసుకుని తలపై వేసుకుంటారు. ఇలా చేస్తే నిందలు పడాల్సిన అవసరం లేదు అని చవితి రోజు చంద్రుణ్ణి చూసినా పర్వాలేదు అని చెప్తారు. వినాయకుడు జ్ఞానస్వరూపం, అగ్రపూజనీయుడు. ఈ విషయం మర్చిపోయిన చంద్రుడు గణనాథుడి వింత రూపాన్ని చూసి కిందకు వంగి తల్లిదండ్రులకు నమస్కరించలేకపోవడాన్ని చూసి నవ్వుతాడు. అది చూసి పార్వతీదేవికి కోపం వస్తుంది. ఇకపై చవితి రోజు చంద్రుణ్ణి చూసిన వారికి నీలాప నిందలు తప్పవు అనే శాపాన్ని ఇచ్చింది. అయితే వినాయక చవితి రోజు కథ చెప్పి అక్షింతలు తలపై వేసుకునేవారు చంద్రుణ్ణి చూసినా ఎలాంటి దోషం ఉండదు అని అనుగ్రహించింది పార్వతీదేవి. మన సంప్రదాయంలో ప్రతి ఏటా 3 నవరాత్రులు ఉత్సవాలుగా చేసుకుంటాం. మొదటిది చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండోది భాద్రపదంలో వచ్చే గణపతి నవరాత్రులు, మూడోది ఆశ్వీజంలో వచ్చే శరన్నవరాత్రులు. అందులో వినాయక నవరాత్రులైతే ఊరు వాడ వైభవంగా జరుగుతాయి. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలకు అధిపతి అని అర్థం. విఘ్నాలు తొలగాలన్నా, దృష్టి దోషాలు పోవాలన్నా, పనులు విజయవంతంగా పూర్తి కావాలన్నా, విద్య, బుద్ధి, సిద్ధి, మోక్షప్రాప్తి కలగాలన్నా వినాయకుడి ఆరాధన తప్పకుండా చేయాలి అని పురాణాలు చెప్తున్నాయి. మరి ఈ నవరాత్రి ఉత్సవాలకు ఓ విశిష్టత ఉంది. అదేంటంటే గణపతిని పూజిస్తే 3 గ్రహాల అనుగ్రహం కలుగుతుంది అని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. జ్యోతిషాస్త్రం ప్రకారం బుధుడి అనుగ్రహంతో విద్య, జ్ఞానప్రాప్తి, వ్యాపారాభివృద్ధి కలుగుతాయి. కుజగ్రహం అనుగ్రహంతో వివాహం, అన్యోన్య దాంపత్యం బాగుంటుంది. కేతుగ్రహం అనుగ్రహంతో మోక్షప్రాప్తి కలుగుతుంది. గణపతి ఆరాధనతో ఈ 3 గ్రహాల అనుగ్రహం దక్కుతుంది అని పండితులు చెప్తున్నారు. పార్వతీ తనయుడికి చేసే పూజలకు హిందూ పురాణాలు, సాంప్రదాయంలో అంత ప్రాముఖ్యత ఉంది మనకి. లంబోదరుడు గణనాయకుడు ఏ విధంగా అయ్యాడు అనే దాన్ని కూడా వివరిస్తున్నారు. అదేమిటంటే, ఇక 9 రోజుల పాటు చేసే వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. 9 రోజుల పాటు రోజుకు ఓ పేరుతో వినాయకుడిని పూజిస్తారు. మొదటి రోజైన భాద్రపద శుద్ధ చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి వరసిద్ధి వినాయకుడు అంటారు. నవరాత్రుల్లో రెండో రోజు వికట వినాయకుడిగా, మూడో రోజు లంబోదర వినాయకుడిగా, నాలుగో రోజు గజానన వినాయకుడిగా పూజలు అందుకుంటాడు. ఐదో రోజున మహోదర వినాయకుడిగా, ఆరో రోజు ఏకదంత వినాయకుడిగా, ఏడవ రోజు వక్రతుండ వినాయకుడిగా, ఎనిమిదవ రోజు విఘ్నరాజ వినాయకుడిగా పిలుస్తారు. ఇక తొమ్మిదవ రోజు ధూమ్రవర్ణ వినాయకుడిగా పూజిస్తారు భక్తులు. వినాయకుణ్ణి 3, 5, 7, 9, 11, 21 ఈ రోజుల్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. విఘ్నేశ్వరుడి పూజ కనీసం 3 రోజుల పాటు చేయాలి అని పండితులు సూచిస్తున్నారు. మట్టి నీళ్లతో విగ్రహాన్ని చేసి తిరిగి నీళ్లల్లో నిమజ్జనం చేయటంలో ఎంతో అర్థం ఉంది అని చెప్తున్నారు. మనిషి కూడా మట్టిలోంచే వచ్చాడని, తిరిగి అదే మట్టిలో కలవక తప్పదు అన్న సూత్రం ఇందులో ఉంటుంది అని పండితులు చెప్తున్నటువంటి మాట. విఘ్నేశ్వరుడికి మొత్తం 108 పేర్లు ఉన్నట్టు పురాణాలు స్పష్టంగా చెప్తున్నాయి. లంబోదరుడికి 32 రూపాలు ఉంటే అందులో 16 రూపాలు ముఖ్యమైనవని పండితులు చెప్తున్నారు. అయితే వినాయకుడికి విఘ్నాధిపతి అని కూడా పేరుంది. దీనిపై ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే పూర్వం దేవతలు, మునులు విఘ్నాలను తొలగించేందుకు ఓ అధిపతి కావాలని శివుణ్ణి వేడుకున్నారట. పుణ్య నదులలో స్నానం చేసి వచ్చిన వారికి ఆ భాగ్యం కల్పిస్తానంటే అందరికంటే ముందు వినాయకుడు పుణ్యనదుల స్నానం చేసి వచ్చాడు అని, అలా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయ్యాడు అని పురాణాలు చెప్తున్నాయి. అయితే మరి ఇప్పుడు వినాయకుని రూపం ఆయన రూపంలోనే కాదు, వాహనం కూడా భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపిస్తుంది. ఎలా అంటే వీర, శక్తి, క్షిప్ర, హేరంబ అని 32 రకాల గణపతులను గురించి ఋగ్వేదంలో చెప్పబడింది. గణము అనగా ఒక వర్గం లేదా సమూహం. విశ్వం యావత్తు గణమయం. గణములలో ఉంటూ వాటిని శాసించే పరమేశ్వర తత్వం గణపతి. గణపతిని గజాననుడు అని కానీ అంటారు. కానీ ఈ గజ శబ్దానికి మూలం లేదా గకారం గతిని, జకారం జీవితపు అంతిమ లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది అని తెలియచేసే తత్వ విచారం ఒకటి ఉంది. అలా తత్వ నిర్దేశకుడు గజాననుడు. ఈ గజానన రూపంలో మరో విశేషం కూడా ఉంది. అదేంటంటే చాందోగ్యోపనిషత్తులో తత్వమసి అనే అంశం ఉంది. తత్ త్వము అసి అనే వాక్యార్థానికి అది నీవే అయి ఉన్నావు అని చెప్పబడింది. ఈ రూపంలో మానవ దేహం ఆత్మతత్వానికి, ఏనుగు శిరస్సు బృహదాకారమైన బ్రహ్మణమును సూచిస్తుంది. ఈ రెండింటి కలయిక ఓ అపూర్వము అంటున్నాయి వేదాలు.
వినాయకునికి శూర్పకర్ణుడు, ఏకదంతుడు, వక్రతుండం, లంబోదర, పాశాంకుశధరుడు, మూషిక వాహనుడు అనే పేర్లున్నాయి. వీటన్నింటి వెనుక గల రహస్యాలు ఎన్నో ఉన్నాయి. గణపతి మనకు శూర్పకర్ణునిగా దర్శనమిస్తాడు. అంటే ఆయన చెవులు శూర్పణములు అంటే చేటలుగా పెద్దవిగా ఉంటాయి. ఆర్తుల సమస్యలను ఎక్కువగా వినటానికి, వారి సమస్యల పరిష్కారానికి గుర్తులవి. ఎక్కువగా వినటానికే దేవుడు మనిషికి రెండు చెవులు ఇచ్చాడు. చెవులు జ్ఞానం, సంపదలకు ప్రతిరూపాలు. ఏకదంతుడు అనే నామంలో ఏకశబ్దానికి ప్రధానం అని, దంతశబ్దం బలవాచకం అని, సర్వోత్కృష్ట బలశాలి అని దీని ప్రధాన అర్థం. వక్రతుండము అంటే ఓంకార ఆకారానికి ప్రతీక. లంబోదర నామం సమస్త లోకాలను తనలో దాచుకున్న కుక్షి కలిగిన వాడు అంటే ఉదరాన్ని తెలియచేస్తుంది. అంటే సమస్త లోకాలను దాచుకున్న కుక్షిని తెలియచేస్తుంది. పాశాంకుశ ధరుడు అంటే పాశం అంకుశం ఆయన ఆయుధాలు. ఆయనను శరణు అన్న వారి క్రోధాన్ని అణిచివేసి రాగపాశంతో మనల్ని కరుణిస్తాడు అని తత్వరహస్యం. మూషిక వాహనునిగా ఖ్యాతి పొందిన గణపతి వాహనానికి అనింద్యుడు అని పేరు. అంటే ఆ మూషికానికి అనింద్యుడు అని పేరు. మూషిక శబ్దానికి అసలు అర్థం దొంగతనం చేసేది అని. ఎలుక మాదిరిగానే మనిషి శరీరంలోనికి అహంకారం ప్రవేశించి మనిషికి తెలియకుండానే అతని ఆలోచనా శక్తిని కకావికలం చేస్తుంది. ఎలుకను దాసోహం చేసుకున్న గణపతి వలె వ్యక్తి కూడా అహంకారాన్ని దాసోహం చేసుకోవాలి అని ఆంతర్యం. ఇకపోతే పాలవెల్లి. వాస్తవానికి పాలవెల్లి అంటే ఒక పాల పుంత అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో the Milky వే అంటారు. ఇది ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి పదం. అంటే మన భూమి, సూర్యుడు, గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, తోకచుక్కలు, ఆస్టరాయిడ్లు, ఇలా మన సౌర కుటుంబం అంతా పాలవెల్లి అనే ఖగోళ ప్రదేశంలో ఉంది. ఈ పాలవెల్లిలో మన సౌర కుటుంబం లాంటివి మిక్కిలి సంఖ్యలో ఉంటాయి. ఈ వినాయక చవితి రోజున ఈ పాలవెల్లిని ప్రతిబింబింపచేస్తూ వినాయకుని విగ్రహం పైన వెదురు దబ్బలతో అంటే వెదురు బద్దీలతో పందిరి లాంటిది వేళ్లాడదీస్తారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే గణపతికి దోసకాయ నివేదన. అంటే ఈ వినాయక చవితి గణపతికి దోసకాయ పండును నివేదించడానికి ఉన్న కారణం శాస్త్రపరంగా మరియు సాంప్రదాయపరంగా రెండు ముఖ్యంగా చెప్పవచ్చు. వినాయక చవితి రోజున కుడుములు, ఉండ్రాళ్ళు, పాలతాలికలు, పాయసం, పానకం, చెరుకు దుంపలు, పువ్వులు, పంపర పనస మరియు పండ్లను సమర్పిస్తారు. ముఖ్యంగా దోసకాయను గణపతికి సమర్పించడం ఒక ప్రత్యేక సంప్రదాయం.
ఎందుకంటే దోసకాయలోని గింజలు ముచ్చిక నుండి స్వతహాగా విడిపోతాయి. అది అజ్ఞాన ప్రతిబంధకాలు తొలగిపోవడం, మోక్ష సాధనలో మధ్యస్థులను తుడిచివేయటం అనే భక్తి సూచనగా భావిస్తారు. దోసకాయను నైవేద్యం చేయడం ద్వారా భక్తి ప్రసాదాన్ని పొందుతారు. ఇంకా చివరిగా భారతదేశం మొత్తం వినాయక చవితి ఘనంగా జరుపుకోవడానికి ఉన్నటువంటి చరిత్ర ఏమిటి అంటే, 1893కు ముందు వినాయక చవితి కేవలం వారి వారి ఇళ్లల్లోనే జరుపుకునేవారు. గణేశుడి విగ్రహాలు పెట్టడం, నిమజ్జనం చేయడం ఇవన్నీ ఉండేవి కాదు. కానీ మన భారతదేశం అంతా వినాయక చవితిని అందరూ కలిసి ఘనంగా జరుపుకోవడానికి కారణం లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు. తిలక్ గారు జాతీయవాది, సంఘ సంస్కర్త మరియు స్వాతంత్ర సమరయోధుడు. భారతీయులందరినీ కులమతాలకు అతీతంగా ఒకటి చేయడానికి, హిందూ సమాజాన్ని ఐక్యం చేయడానికి బాలగంగాధర తిలక్ వినాయక చవితిని సామూహికంగా నిర్వహించడానికి నాంది పలికారు. అప్పటి నుంచి భారతదేశం మొత్తం మెల్లగా వినాయక చవితిని ఘనంగా విగ్రహాలు పెట్టి 10 రోజులు జరుపుకోవడం మొదలుపెట్టారు. ఈరోజు భారతీయులందరూ కలిసి ఎంతో ఆనందంగా గణేష్ ఉత్సవాలు చేసుకుంటున్నారు అంటే అది బాలగంగాధర తిలక్ పుణ్యమే. వినాయక చవితి పండుగ కేవలం ఒక పూజా కార్యక్రమం మాత్రమే కాదండి. ఇది ఆధ్యాత్మికత, సామాజిక ఐక్యత, పర్యావరణ స్పృహ మరియు సంస్కృతిని ప్రతిబింబించే ఒక ముఖ్యమైన పండుగ ఈ వినాయక చవితి పండుగ. ఈ పండుగ రోజున ఆ వినాయకుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలతో స్వస్తి.